గాక. సమీపించిన అయ్యగారికి, అమ్మగారికి, సంఘం అంతటికి ప్రభు పేరిట వందనాలు. ఇంతకంటే మించిన సాక్ష్యం ఇక ఉండదని నేను భావించి ఇంకా అనుకుంటుండొచ్చు, ఎప్పటికీ ఏమని చెప్తుందా అని, కానీ నేను చెప్పాలి, నేనే చెప్తా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఏంటంటే మరి అంత సంతోషం, అంత ఆనందము ఇంకా మీతో పంచుకోకపోతే ఇంకా దేవుడు నా మీద కోప్పడతాడు. అయితే రెండు వేల ఇరవైలో మరి జూమ్ ప్రేయర్ అనేది ప్రారంభించినాం మనం. రెండు వేల ఇరవైలో ప్రారంభించాము. ఆ జూమ్ ప్రేయర్ ప్రారంభించినప్పుడు అందరి ముఖాలు ప్రతిరోజు కనబడేటి, ఎవ్వరు కూడా మిస్ కాలేరు. అప్పుడు ఎంత ఆసక్తిగా అంటే ఇంకా ఎనిమిది అయిందని అంటే ఇక ఫోన్లో పట్టుకొని కూర్చునేటోళ్ళం, అందరూ కనబడేది. అప్పుడు నాకు చాలా సంతోషం అవుతుండే. ఇదే ప్రార్థన కంటిన్యూగా జరిగితే బాగుండు ప్రభు, అందరూ ప్రతిరోజు కనబడతాం కదా, ప్రతిరోజు చూసుకుంటున్నాం, ప్రతిరోజు ప్రార్థన, అంతకంటే మించిన భాగ్యం ఏముంది, సంఘం అంతా కనబడుతుర్రు, సంఘం అంతా ప్రార్థన చేస్తుర్రు అని. అప్పుడు ఎనోష్ పుట్టినప్పుడు అనమాట, చిన్నగా ఉండేవాడు. అప్పుడు నేను సంఘానికి రాలేకపోయే పరిస్థితిలో ఉంటే ఇంటికానే ఉంటుంటే ఆ పరిస్థితిలో మరి జూమ్లో కూడుకునే వాళ్ళం. అట్లనే ఒక రెండు మూడు సంవత్సరాలు ఆ ప్రార్థన కంటిన్యూ అయింది. మరి కొన్ని పరిస్థితులను బట్టి ఒక రెండు సంవత్సరాలు అట్లా గ్యాప్ వచ్చింది అనుకుంటున్నా. మనము అట్లా ప్రార్థన చేయకుండా, అంటే వ్యక్తిగతంగా చేస్తున్నాం కానీ సంఘంగా, సమూహంగా. మళ్ళీ గూగుల్ మీట్ అనేది దేవుడు మనకు అనుగ్రహించిన గొప్ప వరము. అయితే అంత మధ్యలో ఇంకొకటి ఫ్రీ కాన్ఫరెన్స్ కాల్ అనేది వచ్చిండే. ఆ ఫ్రీ కాన్ఫరెన్స్ కాల్లో లేడీస్గా మేము మధ్యాహ్న కాల సమయం ప్రార్థన చేసాం. అది కూడా దేవుడు చేసిన గొప్ప కార్యము. అదేవిధంగా ఈ మధ్యలో మళ్ళీ గూగుల్ మీట్ను దేవుడు మనకు ఒక వరంగా ఇచ్చాడు. అందును బట్టి దేవుని నామానికి మహిమ కలుగును గాక. మానక అనుదినము దేవుని సన్నిధిలో సంఘం అంతా కూడుకునే అవకాశాన్ని దేవుడు మనకి ఇస్తా ఉన్నాడు. మరి ఇప్పుడున్న జనరేషన్ బట్టి దేవుడిస్తున్న పరిస్థితులను మనం వాడుకోవాలి, టెక్నాలజీని కూడా వాడుకోవాలి. మనకి ఇప్పుడు మొబైల్స్ ఇచ్చాడు, దేవుని నామానికి మహిమ కలుగును గాక. అందులో కూడుకుంటున్నాం. అదే కాకుండా నాది ఒక గొప్ప ప్రార్థన, అప్పటి నుంచి కూడా సంఘమంతా ప్రార్థించాలి, సంఘమంతా ప్రార్థించాలనే ఉంటుండే. ఈ మధ్యలో గూగుల్ మీట్లో కూడా ప్రారంభంలో అందరూ వచ్చారు, కానీ ఈ మధ్యలో ఎందుకో మరి వాళ్ళ పరిస్థితి ఏందో, వాళ్ళ పని పాట ఏందో నాకు తెలియదు. మరి వాళ్ళు కనబడకపోయేసరికి నాకు బాధ అనిపించింది. ప్రార్థన చేశాను. రెండు వేల ఇరవై ఇరవై ఒకటిలో వచ్చిన పరిస్థితి రాకుండా, మరి అప్పుడైతే కరోనా టైం, ఎట్టి పరిస్థితుల్లో దేవుని సన్నిధిలో అందరు భయంతో వచ్చిండ్రు. కానీ అట్లాంటి పరిస్థితి మళ్ళొకసారి రాకముందే మళ్ళీ సంఘం అంతా ప్రార్థన చేయాలని నేనైతే ప్రార్థన చేసిన. మరి కరోనా భయంతో మనం కూడుకున్నాం, కానీ అలాంటి పరిస్థితి రాకముందే మనము సంఘముగా కూడుకోవాలని నేను ప్రార్థించాను. నా ప్రార్థన విన్నాడు. గడిచిపోయిన వారం అయితే నేను ఇంకా నా ఆనందాన్ని నేను చెప్పలేని మాటల్లో. మరి సంఘం అంతా కలిసి ప్రార్థన చేసాం, గుంపులు గుంపులుగా. ఎక్కడ ఇద్దరు ముగ్గురు నా నామములు కూడి ఉంటారు వారి మధ్యలో ఉంటాను లేఖనాన్ని మనము నెరవేర్చిన వారంగా ఈరోజు దేవుని సన్నిధిలో నిలబడగలిగాం. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. నాకైతే చాలా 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 సంతోషం ఉంది, అది చెప్పలేను. ఇక అమ్మ సౌభాగ్యమ్మ ప్రార్థన, అన అక్కది అనితక్క ప్రార్థన. నిజంగా వాళ్ళు ఈడ నిలబడి ప్రార్థన చేసేటప్పుడు తడబడేటోళ్ళు, కానీ ఎంత స్పష్టంగా ప్రార్థన చేస్తున్నారో నాకైతే చాలా సంతోషం. చిన్నపిల్లలు మనతోని మాట్లాడుతూ ఉంటారు చూడు అప్పుడప్పుడు, ఆ మాటలు విన్నప్పుడు తల్లి ఎట్లా సంతోషపడుతుందో, వాళ్ళు ప్రార్థన చేస్తుంటే నాకు అట్లాంటి సంతోషం కలుగుతుంది. దేవుని నామానికి మహిమ కలుగును గాక. చిన్న పిల్లల్లాగా మాట్లాడుతున్నారు ప్రార్థనలు, నాకైతే చాలా సంతోషం అనిపిస్తూ ఉంది. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఇంకా సంతోషాన్ని మాటలో చెప్పలేను. ఇంకా ప్రార్థన ఎడతెగకుండా కంటిన్యూగా కొనసాగించబడాలని నేనైతే ఆశపడుతూ ఉన్నాను. నా ప్రార్థన, నా కోరిక, సంఘం అంతా ప్రార్థించినప్పుడు నిజంగా మనం చేయబోయే పని చాలా అద్భుతమైన పని దేవుడు మనకిచ్చాడు. ఈ యొక్క సత్యమును సర్వ ప్రపంచం అంతా నింపబడాలంటే ప్రార్థన అవసరం. ఎంతో ప్రార్థన. మనం ఏం చేయలేమండి, బయటికి పోయి మనం ప్రకటించలేం, పెద్ద పెద్ద ప్రసంగాలు చేయలేము, కానీ ప్రార్థన అయితే చేయగలుగుతాం. దేవుడు ఏమన్నాడు, వెళ్తే వెళ్ళండి, వెళ్ళలేకపోతే వెళ్ళే వారి కొరకు సహాయం చేయండి, సహకరించండి అని దేవుడు చెప్పాడు. కాబట్టి దేవుని మాటను పట్టుకొని మనం ప్రార్థన ఆయుధంగా పట్టుకొని మనము ప్రార్థన గడుపుదాం. మరి ఈ అనుభవంలోనికి వచ్చిన వారందరిది కూడా ఈ సాక్ష్యము, ఈ యొక్క సాక్ష్యంను దేవుడు దీవించి ఈ యొక్క ప్రార్థన ఆగకుండా కొనసాగించబడునుగాక. ఆమేన్.